అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం దారకొండ దారాల అమ్మవారి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కాబోతున్నవి. ఈ సందర్భంగా పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ విశ్వేశ్వర రాజుగారు వేదమంత్రాలతో, డప్పు వాయిద్యాలతో వైభవంగా ముహూర్తపు రాట వేసి ఉత్సవాలను లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విశ్వేశ్వర రాజు గారికి దారాలమ్మ దేవాలయం ఈవో స్వాగతం పలికి అమ్మవారి చిత్రపటం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ శ్రీ దారాలమ్మ అమ్మవారి పేరుగాంచిన దేవతగా భక్తులు కొలుస్తారని, పొరుగు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటారని, నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుందని, ఈ మార్చి నెలలో జరగబో 29, 30, 31 పండుగను ప్రజలందరూ అంగరంగ వైభవంగా జరుపుకోవాలని వారు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో అమ్మవారి భక్తులు మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రియమైన సబ్స్క్రైబర్స్కు ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క స్నేహితులకు షేర్ చేసి మా యొక్క ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ AR5 CHANNEL కోరుకుంటుంది. ఈ యొక్క ఛానల్పై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హిందూ.